అసెంబ్లీ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. టైం ఏమో దాటిపోతోంది. గేటు దగ్గర గార్డ్స్ అందరినీ చెక్ చేసి లోనికి పంపిస్తున్నారు. వాళ్ళకంటే ముందు వాచ్మెన్ లోపలికి వెళ్లే వాళ్ళు అర్హులా కాదా అని చెక్ చేస్తున్నాడు. ఇంతలో స్పీడ్గా ఓ బైక్ వచ్చింది. ఆ వాచ్మెన్ ముందు ఆగింది. ఎక్కడికి అన్నాడు వాచ్మెన్. అసెంబ్లీలోకి అన్నాడు ఆ బైక్ మీద ఉన్న వ్యక్తి. నిన్ను లోపలికి పోనివ్వం, ఎమ్మెల్యేలకు మంత్రులకు మాత్రమే అనుమతి అన్నాడు. అందుకు నవ్వుతూ నేను కూడా ఎమ్మెల్యేనే బాబాయ్ అన్నాడు అతను. ఏంటి ఆటలాడుతున్నావా? నువ్వు ఎమ్మెల్యే ఏమిటి? ఎమ్మెల్యే అంటే పెద్ద పెద్ద కారుల్లో డ్రైవర్లతో వస్తారు, బైక్ మీద వచ్చేవాళ్ళు ఉండరన్నారు. ఏమో నా కారు లేదు, బైక్ మాత్రమే ఉంది, అందుకే బైక్ మీదనే వచ్చా అన్నాడు ఆ వ్యక్తి. అతను చెప్పే మాట కూడా వినకుండా నువ్వు ముందు పక్కకు తప్పుకో, పెద్ద పెద్ద మినిస్టర్లు వస్తున్నారు, నిన్ను లోపలికి పంపిస్తే నా ఉద్యోగం పోతుంది అన్నాడు ఆ వాచ్మ్యాన్. అప్పుడు ఆ వ్యక్తి తన పర్సులో ఉన్న కార్డు తీసి చూపించాడు. ఇదిగో చూడు, నేను ఎమ్మెల్యేనే, నువ్వేం కంగారు పడకు అన్నాడు. ఆ కార్డు చూసిన ఆ పెద్ద ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నేను ఇంతవరకు ఇలా వచ్చిన ఎమ్మెల్యేనే చూడలేదు, నువ్వు నిజంగా ఎమ్మెల్యేవా అన్నాడు ఆ పెద్ద ఆయన. ఆ మాటలకి అతను నవ్వుతూ లోనికి వెళ్ళిపోయాడు. మరి ఇంతకీ ఆ బైక్ మీద వచ్చిన ఎమ్మెల్యే ఎవరు, ఏంటి ఆ కథ అనేది చూద్దాం. ఆ పెద్ద ఆయన చెప్పింది కరెక్టే. ఈ రోజుల్లో ఎమ్మెల్యే కావాలంటే కోట్లు కుమరించాల్సిందే, లేదంటే జనం కూడా ఓటైన పరిస్థితి చాలా చోట్ల ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ముందు పెట్టుబడి కింద భారీగా ఖర్చు చేసి ఎమ్మెల్యేలుగా గెలుస్తారు. ఆ తర్వాత పేకల్లో అవినీతి చేసి 100 రెట్లు సంపాదించుకుంటారు. ఇంకా చెప్పాలంటే మన నేతలు బరితెగించిన వ్యభిచారుల కంటే అధ్వానం. కానీ ఓ మంచి నాయకుడు ప్రజల్లో తిరిగితే మాత్రం ఒకసారి కాకపోయినా రెండోసారి కాకపోయినా మూడోసారైనా ప్రజలు గెలిపిస్తారు. వ్యక్తిలో ఎంతో కొంత మంచితనం, సేవ చేయాలనే ఉత్సాహం కనిపిస్తే ముందు వెధవలకు ఓటేసిన తర్వాత మంచివారికి పట్టం కడతారు ప్రజలు. అందుకే ప్రజాస్వామ్యం ఇంకా నిలబడిందని చెప్పొచ్చు. సరిగ్గా ఇలాంటి ఎన్నికే మధ్యప్రదేశ్లో జరిగింది. రత్లాం జిల్లా సైలానా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి దేశంలోనే అత్యంత పేద వ్యక్తి అయిన కమలేశ్వర్ దొడియార్ అనే యువకుడు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈయన దేశంలోనే అత్యంత పేద ఎమ్మెల్యే. గిరిజన కుటుంబానికి చెందిన ఆయన కూలీగా పనిచేశారు. తర్వాత ఓ హోటల్లో ప్లేట్లు కూడా కడిగారు. కానీ సమాజం కోసం ఏదైనా చేయాలనే తపన మొదటి నుంచి ఉండేది. అందుకే నిత్యం ప్రజల్లో తిరుగుతూ జనం కోసం జనం వెంట నిలబడి పోరాటాలు చేసేవారు కమలేశ్వర్. మొదట ఆయన సైకిల్ మీద తిరిగి తన గురించి చెప్పుకొని సమస్యలను తెలుసుకుని అధికారుల దృష్టికి తీసుకెళ్లేవారు. చేయాలనే తపన ఉంటే ఎలాగైనా ప్రజల మనసు గెలవచ్చని తెలియజేసేందుకు ఈ కమలేశ్వర్ విజయమే ఓ ఉదాహరణ. ఈ కమలేశ్వర్ రాధాకువా అనే కుగ్రామంలో పుట్టారు. తల్లిదండ్రులతో కలిసి మట్టితో కట్టిన ఓ గుడిసెలో ఉంటారు ఆయన. ప్రభుత్వ స్కూల్ హాస్టల్లో చదువుకునే సమయంలో అతని తల్లిదండ్రులు గుజరాత్, రాజస్థాన్కు వలస వెళ్లి మరీ కూలీ పనిచేశారు. అలా ప్రభుత్వ స్కూల్లోనే డిగ్రీ వరకు కష్టపడి చదువుకున్నారు. ఆ తర్వాత ఢిల్లీలోని ఓ హోటల్లో ఉంటూ టిఫిన్లు సర్వ్ చేస్తూ కొన్నిసార్లు ఎంగిల్ ప్లేట్లు ఎత్తి టేబుళ్లు తుడిచి ఎల్ఎల్బి చదువుకున్నారు ఆయన. కొన్ని రోజులు ఢిల్లీలో ఉదయమే ఆఫీసుల్లో లంచ్ బాక్సులు చేరవేసి ఆ తర్వాత యూనివర్సిటీకి వెళ్లి చదువుకునేవారు. ఇలా ఎన్నో పనులు చేసి తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా చదువుకున్నారు Kamalesh. అయితే ఢిల్లీ యూనివర్సిటీలో రాజకీయం గురించి ఆసక్తి పెరిగింది. క్యాంపస్లో యువకులు దేశ సమస్యల మీద యూనివర్సిటీలో చర్చించేవారు. స్టూడెంట్ ఎన్నికలు కూడా రసవత్తరంగా సాగేవి. దీంతో ఎల్ఎల్బి చదువుతున్నప్పుడే తాను కూడా రాజకీయాల్లోకి రావాలి, ఇలా నీచుల మాదిరిగా లగ్జరీ కారుల్లో తిరుగుతూ సామాన్యులకు దూరంగా ఉండేలా కాకుండా నిజమైన సేవ చేయాలి అనుకున్నారు. అందుకే చదువు పూర్తి కాగానే తన గ్రామానికి చేరుకున్నారు.
మొదట ప్రజల మనసు గెలవాలంటే సోషల్ సర్వీస్ చేయాలనుకున్నారు. తనకు చేతనైనంతగా ప్రజలకు దగ్గరయ్యేందుకు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ప్రజలను చైతన్యపరచడం చేశారు ఆయన. అంతేకాదు, సైకిల్ మీద గ్రామాలకు వెళుతూ రోడ్లు, తాగునీరు, పాఠశాల విద్య, గిరిజన గ్రామాల్లో వైద్యం కోసం పోరాటాలు చేశారు. దీంతో Kamalesh పేదవాడైనా కూడా అతనికి ప్రజల మద్దతు తెలిపారు. కానీ ప్రజల మధ్య తిరుగుతున్నా కూడా ఎన్నికల్లో గెలుపు అంత సులువు కాదని Kamalesh కు బాగా తెలిసొచ్చింది. మొదట తన సొంత నియోజకవర్గమైన శైలాన నుంచి 2018లో అసెంబ్లీకి ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. కానీ డిపాజిట్ కూడా దక్కలేదు. అయితే మళ్లీ 2019లో లోక్సభ ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. అయినా కూడా అపజయమే ఎదురైంది. ఎందుకంటే తన దగ్గర కనీసం ప్రచారానికి కూడా డబ్బులు లేవు. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తిరిగి ప్రచారం చేసుకున్నా కూడా అసలు Kamalesh అంటే ఎవరో కూడా తెలియని పరిస్థితి ఎదుర్కొన్నాడు. 2 సార్లు ఓడిపోయిన తర్వాత ఏదైనా రాజకీయ పార్టీ మద్దతు ఉంటే సులువుగా జనంలోకి వెళ్ళొచ్చని భావించారు Kamalesh. అప్పుడే ఆదివాసీ హక్కుల కోసం పోరాడేందుకు భారత్ ఆదివాసీ పార్టీని తన స్నేహితులు, ఒకే రకమైన భావజాలం ఉన్న వ్యక్తులతో కలిసి ఏకంగా పార్టీనే పెట్టేశారు. గిరిజనుల హక్కుల కోసం పోరాడారు. దాదాపు 16 ఎఫ్ఐఆర్లు ఆయనపై నమోదయ్యాయి. గిరిజన హక్కుల నుంచి పోరాడుతున్న Kamalesh ను తొక్కేసేందుకు ఏకంగా బీజేపీ నేతలు జైల్లో కూడా పెట్టించారు. దాదాపు 11 సార్లు జైలుకు వెళ్ళొచ్చారు ఆయన. అత్యధికంగా 84 రోజులు జైల్లోనే ఉన్నారు. అయినా సరే చట్టం తెలిసిన Kamalesh వీటి గురించి అస్సలు భయపడేవాడు కాదు. తమ భారత్ ఆదివాసీ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా పాపులర్ చేశారు ఆయన. అదే పార్టీ గుర్తుపై ఆయన మళ్లీ పోటీకి దిగారు. కానీ ఈసారి విరాళాలను భారీగా సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు ఆయన. కాకపోతే కాంగ్రెస్ అభ్యర్థి బలంగా ఉండడంతో పేరున్న వ్యాపారులు, ఇతరులు కూడా విరాళాలు ఇచ్చేందుకు ముందుకు రాలేదు. కాంగ్రెస్తో పాటు బీజేపీ నేతలు కూడా Kamalesh పాపులారిటీని చూసి విరాళాలు రాకుండా అడ్డుకున్నారు. ప్రజలు కూడా ఇవ్వొద్దని స్థానిక కార్యకర్తలతో బెదిరించారు. దీంతో Kamalesh కు కనీసం వాహనం కూడా లేకుండా ప్రచారం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడే తనకున్న 3 ఎకరాల భూమిని తనఖా పెట్టి అప్పు తెచ్చుకున్నారు ఆయన. కనీసం బైక్ కూడా లేదు. బావమరిది దగ్గరున్న బైక్ తీసుకున్నారు. ఇతర స్నేహితులు ఆదివాసీ పార్టీ ఫండ్ నుంచి కొంతమంది సహకారం తీసుకుని బైకుల మీద ప్రచారం చేశారు ఆయన. ఊరూరు తిరిగి తాను గెలిస్తే ఏం చేస్తానో క్లియర్ గా చెప్పారు. నేను కారులో తిరగను, ప్రభుత్వం ఇచ్చే సెక్యూరిటీ కూడా తీసుకోను, మీకు 24 గంటలు అందుబాటులో ఉంటాను, ఎప్పుడైనా నా ఇంటికి రావచ్చు, లేదంటే నియోజకవర్గం ఆఫీస్కైనా రావచ్చు, మీ సమస్యలు తీరుస్తాను, మధ్యలో ఎవరి అనుమతి అక్కర్లేదు, నా కింద చెంచాలు, బ్రోకర్ కార్యకర్తలు ఉండరని చెప్పారు ఆయన. ప్రతి ఊరికి నాణ్యమైన రోడ్లు, పాఠశాలలు, ప్రాథమిక వైద్య కేంద్రాలు ఏర్పాటు చేస్తానని చెప్పారు. వీధి దీపాల నుంచి చిన్న చిన్న నదులపై బ్రిడ్జిల ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అంతేకాదు, యువత ద్వారా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ప్రచారం చేసుకున్నారు. నిజంగానే ఆయన హవా కొనసాగింది. Kamalesh 71,219 ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థికి 66,000, బీజేపీ క్యాండిడేట్ కు 41,000 ఓట్లు వచ్చాయి. దాదాపు 5,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు ఆయన. ఈ విజయం యావత్ రాష్ట్రంలో హైలైట్ గా మారింది. మధ్యప్రదేశ్లో రిచెస్ట్ ఎమ్మెల్యే ఆస్తి 223 కోట్లు. ఇక అత్యంత పేద ఎమ్మెల్యే అయిన Kamalesh బ్యాంక్ అకౌంట్లో కేవలం ఉంది 1000 రూపాయలు మాత్రమే. అంటే తేడాను మనం గమనించవచ్చు. తనకి ఇచ్చే కారు అవెన్స్లను కూడా ఆయన ప్రజల కోసమే ఖర్చు పెట్టేందుకు సిద్ధమైపోయారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీ లో పత్రాలు ఇచ్చేందుకు తన బైక్ మీద వెళ్లారు ఆయన. దాదాపు 300 కిలోమీటర్ల బైక్ మీద ప్రయాణించి ఆ పత్రాలను అందజేశారు. అప్పుడు జరిగిందే ఈ వాచ్మెన్ సంఘటన. అంతేకాదు, తన బైకే అధికారిక వాహనం చేసుకున్నారు. బైక్ ముందు ఎమ్మెల్యే అనే స్టిక్కర్ అంటించుకుని ప్రజలకు సేవ చేస్తున్నారు. దారిలో ఎవరో ఆపినా సమస్యలు విని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. సామాన్యుడిలా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ప్రజా సమస్యలను వేగంగా పరిష్కరిస్తున్నారు Kamalesh. ఇక తన విజయానికి అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఆదర్శమంటారు ఆయన. నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడే తాను కూడా ఒబామా లాగా ఎందుకు పోటీ చేయకూడదు, ప్రజలు తెలివైన వారు, తనను అర్థం చేసుకుని గెలిపిస్తారనుకున్నాను. 2 సార్లు ఓడినా ప్రజలకు దగ్గరయ్యే మార్గాలను తాను వెతుక్కున్నాను. ప్రజలకు నేను చేయబోయే సేవను చెప్పి గెలిచారంటారు Kamalesh. భారత ఆదివాసీ పార్టీని రాజస్థాన్లో కూడా గెలిచేలా చేశారు Kamalesh. గిరిజన నియోజకవర్గాల్లో ప్రచారం చేసి 3 అసెంబ్లీ స్థానాలను గెలిపించారు. తమ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలను పేదరికం నుంచి బయటపడేయటం, స్వచ్ఛమైన తాగునీరు, స్వచ్ఛమైన ఎనర్జీ, కాలుష్యం లేని ఆహారం, మంచి చదువు, నాణ్యమైన వైద్యం ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తే వచ్చే తరాలు కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాయంటున్నారు Kamalesh. నాకు ఎమ్మెల్యేగా ప్రజలు అవకాశం ఇచ్చారు, వారి సమస్యలను పరిష్కరిస్తాను, అనుక్షణం వారి కోసం పాటుపడతాను, ప్రజలను అడ్డుపెట్టుకుని లగ్జరీ జీవితం గడపను, వారి ద్వారా వచ్చే జీతాన్ని కూడా వారికే ఖర్చు పెడతాను. ఇప్పటికీ మట్టితో చేసిన చిన్న ఇంట్లో నేనుంటున్నాను. భోపాల్ వెళ్తే ఎమ్మెల్యేలకు ఇచ్చే రెస్ట్ హౌస్లో ఉంటాను. నా జీవితం అంతా ప్రజలకు అంకితం అంటున్నారు Kamalesh. మరి ఈ రోజుల్లో కార్యకర్తలే లక్షలు మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే పార్టీని అడ్డు పెట్టుకుని బరి తెగించి సంపాదించుకుంటున్నారు కాబట్టి. 1000 రూపాయలు అకౌంట్లో ఉంచుకొని ఎమ్మెల్యే అవడం సామాన్య విషయమా? నిజంగా ఇది గ్రేట్, ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందే. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.